నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పోలీసులకు కొత్త బిఎండబ్ల్యూ వాహనాలు అయితే ప్రభుత్వం అందించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్ దేశంలో భద్రతా సామర్థ్యాన్ని పెంపొందించే దిశగా కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అడుగులు వేస్తూ ఉంది. ఇందులో భాగంగా అలీ ఆల్గనిమ్ అండ్ సన్స్ సంస్థ కమ్యూనిటీ ఇనిషియేటివ్ కింద విరాళంగా అందజేసిన కొత్త పెట్రోలింగ్ వాహనాలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్వీకరించింది. ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాల మధ్య సహకారాన్ని బలోపేతం చేసే లక్ష్యంతో చేపట్టిన ఈ చొరవకు కువైట్ మంత్రిమండలి, కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. అత్యాధునిక సాంకేతికతతో కూడిన ఈ కొత్త వాహనాలు పోలీసుల యొక్క గస్తీని మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి మరియు ప్రజలకు మెరుగైన భద్రతను అందించడానికి, సేవలు అందించడానికి ఉపయోగపడతాయని అధికారులు పేర్కొన్నారు. సామాజిక బాధ్యతతో సంస్థ ముందుకు రావడం పట్ల మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హర్షం వ్యక్తం చేసింది. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారికి మనం చూసుకుంటే ఈ యొక్క వాహనాలు అయితే అందజేయడం జరిగింది అలీ ఆల్గనం సంస్థ మనం చూసుకుంటే. కానీ ప్రస్తుతం కువైట్లో అయితే పాత వాహనాలు ఉండడం, అలాగే దొంగలను పట్టుకోవాలన్నా, క్రిమినల్స్ను పట్టుకోవాలన్నా వేగవంతమైన వాహనాలు మరియు అత్యాధునిక టెక్నాలజీతో కూడిన వాహనాలు అవసరం అవడంతో అయితే ప్రస్తుతం అయితే బిఎండబ్ల్యూ కార్లు అయితే విరాళంగా ఆల్గనం సంస్థ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.